తేనె, నెయ్యి మరియు వివిధ రకాల నూనెలను నాభిలో పూయడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మీరు తరచుగా వినే ఉంటారు. అయితే పసుపును నాభిలో పూయడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి విన్నారా? పసుపులో కాల్షియం, ఫాస్ఫరస్, సోడియం, పొటాషియం మరియు ఐరన్ వంటి అనేక మూలకాలున్నాయి. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇది జీర్ణక్రియ నుండి చర్మ సమస్యల వరకు ప్రభావవంతంగా పనిచేస్తుంది. అనేక రకాల సమస్యలలో పసుపు వినియోగించబడుతుంది. బొడ్డుకు పసుపును పూయడం ద్వారా మీరు అనేక ప్రయోజనాలను పొందుతారు. పసుపును నాభిలో పూయడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపులో అనేక యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలున్నాయి. ఇవి వ్యాధులతో పోరాడడం ద్వారా మీ రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. ఇందుకోసం రాత్రిపూట నాభిలో పసుపు రాసుకుని నిద్రపోవచ్చు. ఇది కాకుండా పసుపు కూడా బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థ శరీరంలోని అతి ముఖ్యమైన భాగాలలో ఒకటి. ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోతే శరీరంలో అనేక వ్యాధులొస్తాయి. మరియు పసుపులో పీచు పదార్థం కూడా ఉంటుందని మనకు తెలుసు. ఫైబర్ ఆహారం జీర్ణం కావడానికి అవసరమైన మూలకం. అందుచేత కడుపు నొప్పి, అజీర్ణం వంటి సందర్భాల్లో పసుపును నాభిపై ఉంచి విశ్రాంతి తీసుకోవచ్చు. పసుపులో యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలున్నాయి. ఇది శీతాకాలంలో వచ్చే అనేక వైరల్ వ్యాధులు మరియు జలుబులను నయం చేయడంలో మీకు సహాయపడుతుంది. పసుపు, ఆవ నూనె కలిపి నాభికి రాసుకుంటే వ్యాధులు దూరమవుతాయి. ఇది కాకుండా జలుబు మరియు దగ్గు నుండి త్వరగా ఉపశమనం లభిస్తుంది. చాలామంది మహిళలు పీరియడ్ సమయంలో నొప్పి మరియు తిమ్మిరి గురించి ఫిర్యాదు చేస్తారు. నాభి మన శరీరానికి ప్రధాన కేంద్రం. అటువంటి పరిస్థితిలో మీరు నాభిలో పసుపును పూసినట్లయితే మీరు పీరియడ్ సమయంలో నొప్పి మరియు అసౌకర్యం నుండి ప్రయోజనం పొందుతారు. అజీర్ణం లేదా మలబద్ధకం కారణంగా కడుపు నొప్పి లేదా వాపు సమస్య ఉంటే మీరు నాభిపై పసుపు మరియు కొబ్బరి నూనె మిశ్రమాన్ని పూయవచ్చు. దీనివల్ల వాపు నుండి కూడా ఉపశమనం పొందవచ్చు. ఇది కాకుండా మీరు నాభిలో గాయం ఉన్నప్పటికీ పసుపు ముద్దను పూయవచ్చు. మీరు కనీసం ఒకటి నుంచి రెండు గంటలు విశ్రాంతి తీసుకునేటప్పుడు నాభిలో పసుపు పూయండి. తద్వారా మీ శరీరం నాభి ద్వారా పసుపు యొక్క లక్షణాలను గ్రహించగలదు. ఆవాలు లేదా కొబ్బరి నూనెతో పసుపును నాభిలో రాయండి. ఎందుకంటే నూనెతో కలిపినప్పుడు పసుపు యొక్క లక్షణాలు చర్మంపై త్వరగా పనిచేయడం ప్రారంభిస్తాయి. కడుపులో నొప్పి యొక్క ఫిర్యాదు ఉంటే నాభిలో పసుపును పూసిన తర్వాత మీరు తేలికపాటి చేతులతో కడుపుని మసాజ్ చేయవచ్చు.